అరే ఇది పట్టుకో. అరే తీసుకో, నీ బిజినెస్ బాగా రన్ అవ్వాలిరా. ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా మంచి వాళ్ళని ఎక్కించుకో, సరేనా?
ఉమ్, సరే అక్క. అక్క ఒక్క నిమిషం. అక్క అక్క ఒకసారి ఆగండి అక్క. అక్క మీరే.
ఏం తమ్ము చెప్పమ్మా.
అక్క కొత్తగా ట్రావెల్ బిజినెస్ పెట్టాను. రీసెంట్ గా కారు కూడా తీసుకున్నాను. మీలాంటి వాళ్ళు వచ్చి ఆ కారు ఎక్కితే నా బిజినెస్ బాగా రన్ అవుతుంది అక్క. ఒక్కసారి వస్తారా?
ఏంటి నేనా? చాలా మంది మమ్మల్ని తప్పుగా అనుకుంటారు, కానీ మీరు మీరు కొత్తగా కొనుక్కున్న కార్లో నన్ను మొదటిసారిగా కూర్చోబెట్టాలనుకుంటున్నారా? చాలా సంతోషం. సరే పత్తమ్ముడు వెళ్దాం.
అదేంట్రా ఈవిని తీసుకొచ్చావు? ఎవరినైనా మంచి వాళ్ళని ఎక్కించుకోమంటే.
వీళ్ళకన్నా మంచి వాళ్ళు ఎక్కడుంటారక్క? ఆ పరమశివుడే నా కోసం ఈ రూపంలో దిగి వచ్చినట్టు అనిపించింది.
చాలా మంచి ఆలోచన రా, తీసుకుని వెళ్ళు.
పదండి అక్క. చాలా thanks అక్క.
పర్లేదు లేదు తమ్ముడు. మరి మొదటిసారి నన్ను కారు ఎక్కించావు, మొదటిసారి నా చేతి బోనే తీసుకో.
మీ నాకు డబ్బులు ఇవ్వడం ఏంటక్క?
తీసుకో, నీకు అంతా శుభమే జరగాలి. ఓకే అమ్మా.
Thank you అక్క. Thank you.